బాలు మీనా కోసం సత్యం అయితే మేడ మీద ఒక రూమ్ని కట్టించాలని అనుకుంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ఒక ఆయన్ని పిలిచి ఈ ప్లేస్ చూపించి ఇక్కడ రూము అటాచ్డ్ బాత్రూమ్ కట్టించడానికి ఎంత అవుతుంది అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటాడు. దాంతో ఆయన అయితే ఆ ప్లేసు అదంతా చూసి ఇలా చెబుతూ ఉంటాడు. సార్, ఇక్కడ ఒక single room single attached bathroom కట్టించాలి అంటే మినిమం 5 లక్షలు అవుతుంది. ఆ 5 లక్షలు మీరు నాకు ముందుగా ఇస్తే నేను ఇల్లు కట్టి పూర్తి చేసి మీ చేతిలో పెడతాను అని చెప్పి ఆయన అంటాడు. ఆ మాట వినగానే సత్యం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి 5 లక్షలా అని చెప్పి వాళ్ళందరూ కూడా గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే కొంచెం మావాడే తగ్గించి చెప్పొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆయన అయితే సార్ మీరు తీసుకుని వచ్చారు కాబట్టి తగ్గించి చెప్పాను సార్, లేదంటే ఇంకా ఎక్కువ చెప్తాను. ఇక్కడ ఒక రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కట్టడానికి 5 లక్షలు అవుతుంది. ఈ రోజుల్లో అన్ని సదుపాయాలు ఉండాలి కదా సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యం అయితే మేము ఇంట్లో మాట్లాడుకొని చెప్తానులేండి అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా పంపించేస్తాడు. ఇక ఇంట్లోనికి వెళ్ళాక అక్కడ ఉన్న ప్రభావతి విరుచుకుపడుతూ ఉంటుంది. వీళ్ళ కోసం ఇప్పుడు 5 లక్షలు పెట్టి రూమ్ కట్టించకపోతే ఏమవుతుంది అని చెప్పి ప్రభావతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యం అయితే ప్రభావతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నీకు అర్థం కావట్లేదా అంటూ వాళ్ళ గురించి సత్యం అందరికీ చెబుతూ ఉంటాడు.